ఆయన దగ్గరికి వచ్చే ప్రతి ఎండిపోయిన మొద్దు కూడా చిగురిస్తుంది. అందుకనే దావీదు మొద్దు నుంచి చిగురు వస్తుంది అని వాక్య భాగంలో రాయబడింది. ఎండిపోయిన మొద్దు కూడా చిగురిస్తుంది. దేవుని మాటలు అలాంటివి, దేవుని యొక్క సహవాసం అలాంటిది. ఆయన వాక్యాల్ని ధ్యానం చేసిన వారిలో ప్రతి ఒక్కరు కూడా ఫలిస్తూనే ఉన్నారు. నువ్వు దేవుని వాక్యాన్ని ధ్యానం చేయడం చాలా మంచిది, ఎందుకంటే అదే జీవజలంలో ఊట. దేవుని వాక్యాన్ని అనుసరించకుండా వారి సొంత అభిప్రాయాల్ని బట్టి, వారి చదువుల్ని బట్టి, వారి తెలివితేటలను బట్టి నడుచుకునే వారికి దేవుని వాక్యంలో ఉన్న శక్తి, బలము, ఆరోగ్యము, ఆశీర్వాదం వారికి తెలియదు. ఎద్దుకేం తెలుసు అటుకుల రుచి అని మా పాస్టర్ గారు అంటూ ఉండేవాడు. రుచి ఎరిగిన వారు ఈ వంటకాన్ని, ఈ ఆహారాన్ని ఎప్పటికీ ఎవరు వదిలిపెట్టరు. ఈ ఆహారం తిన్నవారు ఎప్పటికీ కూడా బలంగా, బలిష్ఠులుగా ఉంటారు. అందుకనే వాక్య భాగంలో ఒక చోట రాయబడింది కదా, రుచి చూసి తెలుసుకోవాలి దేవుని నామాన్ని, దేవుని యొక్క వాక్యాన్ని. ఎవరు రుచి చూస్తారో వారు వదిలిపెట్టరు అసలు. వారు దేవుడిచ్చిన ఆహారం తిని నలభై సంవత్సరాలు కాలినడకలో నడిచినా కూడా కాళ్ళు వాయలేదు, నడుము నొప్పులు, కాళ్ళు నొప్పులు లేకుండా ఆరోగ్యంగా ఉన్నారు. ఈ ఆహారంలో అంత ఆరోగ్యం ఉంది. ఇది జీవాహారం.